సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మోహన్ బాబు గారు అంటే చాలామందికి డిసిప్లిన్కి మోహన్ బాబు గారు అని చెప్పేసి అని చెప్పుకుంటూ ఉంటారు. అలాగే కలెక్షన్స్ పరంగా కూడా మోహన్ బాబు గారు అని చెప్పేసి అని ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారు కదా సార్. బట్ ఈరోజు మనకు వచ్చిన రీసెంట్ న్యూస్ ఏంటంటే ఎంబీయూ యూనివర్సిటీలోని విద్యార్థుల దగ్గర నుంచి ఇరవై ఆరు కోట్లు అదనంగా వసూలు చేశారు అని చెప్పేసి అని న్యూస్ వచ్చింది. సో యూనివర్సిటీని బ్యాన్ చేయాలి అని చెప్పి, మరి ఈ ఇష్యూ మీద మీరేమంటారు?
ఎస్ అండి, మోహన్ బాబు గారు అంటే మీరు అన్నట్టుగానే మన తెలుగు ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో ఒక మంచి పేరున్న మహానటుడి కింద లెక్క. ఆయనకు ఒక సెక్టర్ ఆఫ్ మంచి ప్రేక్షకులు ఉన్నారు. ఎటొచ్చి ఎందుకో మరి కానీ ఆయనకి ఆయన ఫ్యామిలీతోనే పెద్ద ఇబ్బంది వస్తుంది ప్రతిసారి కూడాను.
ఓకే.
కూతురు విషయం కావచ్చు, కొడుకుల విషయం కావచ్చు, వాళ్ళ ఘర్షణ మధ్య కావచ్చు, ఆస్తుల పంపక విషయంలో కావచ్చు. అంటే మోహన్ బాబు గారికి ఏ నెగిటివ్స్ మనకి ఎక్కడ కనిపించవండి. ఆయన నటుడిగా కావచ్చు, అలాగే ఆయన యాక్షన్ అయితే కావచ్చు, అతనితో ఉన్న అనుబంధం ఇతర నటులతో కానీ ప్రేక్షకులతో కానీ ఒక మంచి వ్యక్తిగానే అందరికీ ఆయన విషయంలో ఎటువంటి కాంట్రవర్సీ ఎవరికీ ఉండదు. ఆయన అంటేనే అందరికీ అభిమానమే. ఆయన స్థాయిలో వాళ్ళ పిల్లలు లేకపోవడం ఆయన దురదృష్టం నిజం చెప్పాలంటే.
ఓకే,
ఉన్నది ఇద్దరు కొడుకులు, కుమార్తె. సో వీళ్ళ ముగ్గురి మధ్య అనేక ఇష్యూస్ రావడంతోనే ఆయనకి చెడ్డ పేరు జరుగుతుంది,
చాలా సఫర్ అయ్యారు అప్పుడు.
చాలా చెడ్డ పేరు వస్తుంది. ఈ చెడ్డ పేరు ఉంటూ కూడాను ఆయన విద్యానికేతన్ పేరుతో ఒక యూనివర్సిటీ, ఒక స్కూల్ రన్ చేస్తున్నారన్న గౌరవం ముందు ఈ చిన్న చిన్న ఈ చెడ్డ పేరు కూడా మరుగున పడిపోయింది. ఎందుకంటే మిగతా వాళ్ళకి ఏమీ ఇట్లాంటి నేపథ్యం లేదు, పెద్ద పెద్ద నటులకి ఎవరికి ఈ నేపథ్యం లేదు, ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఒక యూనివర్సిటీని రన్ చేసిన నేపథ్యం లేదు. అది ఉండడం ఒకటే కాకుండా దానికి ఎంతో కొంత మంచి పేరు ఉంది చిత్తూరు జిల్లాలో. సక్సెస్ రేట్ కూడా మంచి పేరుతో పాటు అక్కడ చదువుతున్న స్టూడెంట్స్కి మంచి కెరీర్ కూడా ఉంది. సో ఈ బాణీలో మోహన్ బాబు గారికి ఈ చిన్న చిన్న చెడ్డ పేరు కూడా మరుగున పడిపో పడిపోతూ మోహన్ బాబు గారు మంచి చేస్తున్నారు ఈ సొసైటీకి, ఈ సమాజానికి అన్న విషయం మనకందరికీ ఆయన మీద అభిమానం మరింత పెంచే అవకాశం ఉంది. విచిత్రం ఏంటంటే ఈ ఎపిసోడ్లో అది కాస్త మనం డైలమాలో పడింది, పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. ఇదేంటి ఆయన ఇలా చేశారా, ముక్కుసూటి మనిషి కదా, స్ట్రైట్ ఫార్వర్డ్ కదా, నిజాయితీగా ఉంటారు కదా, మిగతా అందరితో మిగతా అందరికీ ఆయన ఆదర్శంగా ఉంటారు కదా, ఇట్లాంటి విషయంలో చీల్చి చెండాడే మనిషి కదా, ఈ ఇరవై ఆరు కోట్లు అదనపుగా ఫీజులు కలెక్ట్ చేయడం ఏంటి?
మరేంటి ఇలా?
నిజానికి ఇది నివ్వెరపోయే విషయమేనండి. ఇందులో కనుక వాస్తవం ఉందని కోర్టు కనుక తేలితే మోహన్ బాబు గారికి పెద్ద మచ్చ, ఆయన సినీ జీవితానికి పెద్ద మచ్చ అనిపిస్తుంది, ఆయన రాజకీయ జీవితానికి మచ్చ అనిపిస్తుంది, ఆయనకి పెద్ద మచ్చ ఖచ్చితంగాను.
అవును
అయితే ఇందులో వాస్తవం ఏముంది అన్నది కోర్టు నిర్ణయించాలి. కానీ ఇప్పటికే మనకు తెలిసిపోయింది, ఇది కంప్లైంట్ చేసిందే పేరెంట్స్, మా పిల్లల దగ్గర ఎక్కువ కలెక్ట్ చేశారని
అవును, ఇది పేరెంట్స్ నుంచి బయటపడింది.
వచ్చింది. సో అవన్నీ ఇంకో చిన్న విషయం, మీరు ఈరోజు పేపర్ చూసారో లేదో, సో కోర్టు విధించిన పనిష్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఆయన కట్టేశారు అంటే ఒప్పుకున్నట్టే కదా నేరం. సో మోహన్ బాబు గారు ఏదైతే ఒక కమిటీ అతనికి పెనాల్టీ వేసిందో పదిహేను లక్షలు, అది కూడా కట్టేశారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే నేరాన్ని ఆయన ఒప్పుకున్నట్టే ఒప్పుకున్నట్టే అయితే ఇంత పెద్ద నేరం ఆయన ఎందుకు చేశారు? జస్ట్ ఇరవై ఆరు కోట్లు, ఆయనకి ఎంత ఇరవై ఆరు కోట్లు అంటే చాలా చిన్న అమౌంట్.
చాలా
ఎందుకంటే నటుడిగా ఆయన ఎంత సంపాదించారో ప్రపంచానికి తెలుసు. ఇరవై ఆరు కోట్ల దగ్గర ఎందుకు కక్కుర్తిపడ్డారు? అది కూడా విద్యా వ్యవస్థ మీద. ఒక విద్యార్థులకి విద్యా బోధిస్తూ వాళ్ళ విద్యావేత్తలు తయారు చేసే క్రమంలో డబ్బులు తీసుకోవడం అనేది ఆయనకి పెద్ద మచ్చ.
అవును.
సో అక్కడ ఇక్కడ ఎందుకు కక్కుర్తిపడ్డారు? దీని వెనక మోహన్ బాబు గారు ఉన్నారా? లేదు వైస్ ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ పొజిషన్లో వాళ్ళ అబ్బాయి ఉన్నారు, పెద్ద అబ్బాయి ఉన్నారు, ఆయన చేసిన కక్కుర్తి పని ఇది మనకు తెలియాలి. జనరల్గా మోహన్ బాబుకి దీంట్లో లింక్ ఉండదు.
ఓకే
వాళ్ళ అబ్బాయితో సంబంధించిన ఎంప్లాయీస్ కానీ లేదా వాళ్ళ అబ్బాయి కానీ దీంట్లో దేనికి ఎంతో కొంత బాధ్యత ఉంటుంది తప్ప మోహన్ బాబు గారికి నాకు తెలిసి ఉండకపోవచ్చు.
సార్, కన్నప్ప సినిమా కూడా నూట పది కోట్లు పెట్టి తీశారు అని చెప్పేసి అని అంటున్నారు. బట్ ఇందులో నుంచే అమౌంట్ అందులో వేసేసి ఉంటారంటారా?
అదే నిజం అనుకుందాం, ఒక నిమిషం, అదే నిజం అనుకుందాం. తీసింది ఆయన కొడుకు కదమ్మా, అది కొడుకు సినిమా కదా, అఫ్కోర్స్ ఈయన యాక్ట్ చేయొచ్చు కాక. సో ఇదంతా కొడుకు చేస్తున్న వ్యవహారం అనుకోవాలి తప్ప మోహన్ బాబు మీద డైరెక్ట్గా మనం మచ్చ పెట్టలేం. ఎందుకంటే గతంలో అట్లాంటిది ఏమీ లేదు. మీకు గుర్తుందో లేదో, ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ కాకుండా మొదటి తెలుగుదేశం గవర్నమెంట్లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఆ గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్కాలర్షిప్లో తనకి ఇంకా గవర్నమెంట్ నుంచి రావాలి, కొన్ని కోట్ల రూపాయలు రావాలని చెప్పేసి ఆయన ధర్నా చేశారు మోహన్ బాబు గారు. అంటే అంత ముక్కుసూటి మనిషి, ఒక స్నేహితుడు లాంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న ఆ ప్రభుత్వం మీద ఆయన ధర్నా దిగారు, వ్యతిరేకంగా అడిగారు, నాకు రావాల్సిన డబ్బులు రావట్లేదని ఆయన ధర్నా దిగారు. అంత ముక్కుసూటిగా ఉన్న మనిషి తనే తన ఆర్గనైజేషన్లోనే ఇట్లాంటి అవినీతి చేస్తారు అని మనమైతే డైరెక్ట్గా అనుకోలేం. ఇది తన కుమారులు కానీ తన అధికారులు కానీ చేసే బాధ్యత ఉంటుంది, వాళ్ళ బాధ్యత ఉండొచ్చు. ఏది ఏమైనా సరే ఇక్కడ మోహన్ బాబు గారే మెయిన్. ఎవరు చేసినా సరే ఆయన మీదకి వస్తుంది. ఇప్పుడు ఆయన మీదకి వచ్చింది కదా, కాలేజీ ఆయనదే, పేరు ఆయన పేరుతో ఉంది, యూనివర్సిటీ ఆయన పేరుతో ఉంది. సో ఏ ఎవరు చేసినా సరే దానికి బాధ్యత వహించాల్సింది ఆయనే. లేకపోతే మీరు అన్నట్టుగానే ఆ కన్నప్ప సినిమాకి ఇది ఖర్చు పెట్టేటట్టయితే ఆ ఖర్చులు దీని ఎంత వన్ ఫోర్తే కదా, అది కూడా ఎక్కువేం కాదు కదా. ఆ వన్ ఫోర్త్ కూడా ఆయన పెట్టుకోగలరు కదా. ఆ మేరకు ఎందుకు కక్కుర్తి పడాలి ఆ ఇరవై ఆరు కోట్ల కోసం అన్నది నా ఉద్దేశం. మోహన్ బాబు గారికి అది పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఒక విద్యా వ్యవస్థ నుంచి పిల్లల కష్టంలోంచి పేరెంట్స్ చెమట పైసలు తీసుకొచ్చి సినిమా పెట్టినా తన పాకెట్లు పెట్టినా తప్పు తప్పేనండి. రేపు ఖచ్చితంగా న్యాయస్థానం జోక్యం చేసుకొని ఒకవేళ అది సీజ్ చేస్తడం అనేది ఉండ జరగదు, కానీ అధికారం ఇంకొకరికి అప్పు చెప్తుంది, ఏదో యూనివర్సిటీకి అప్పు చెప్పడం కానీ, లేదు న్యూట్రల్ బాడీకి అప్పు చెప్పడం కానీ, లేదంటే గట్టి శిక్ష అనేది విధించడం జరుగుతుంది తప్ప అక్కడున్న స్టూడెంట్స్కి అయితే ఇబ్బంది పెట్టదు నాకు తెలిసి.
సార్, గతంలో యూనివర్సిటీ మీద కూడా చాలా ఆరోపణలు అనేవి వచ్చాయి సార్. గతంలో మనకు వచ్చిన వార్త ఏంటి అంటే యూనివర్సిటీలోనే చాలా మోసాలు జరుగుతున్నాయి అని చెప్పేసి అని మంచు మనోజ్ గారు కూడా ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. సో మరి అన్నదమ్ముల మధ్యలో కూడా ఇది కూడా ఒక రీజన్ అనేసి అని కూడా చెప్పారు సార్. మరి దీనిపైన ఏమంటారు?
ఆ క్రమశిక్షణ వాళ్ళ పిల్లల విషయంలో కూడా అలాగే ఉందండి. మనకు తెలిసి పుట్టినప్పటి నుంచి మన కళ్ళ ముందే పెరిగారు పిల్లలు, అంతే క్రమశిక్షణ పెరిగారు. అన్నదమ్ములు రామలక్ష్మణులా బతికారు, తిరిగారు, ఉన్నారు. వాళ్ళ మధ్య పరపుచ్చలు కానీ విభేదాలు కానీ ఉన్నట్టు ఏ రోజు మనకు తెలియదు. అంత డిసిప్లిన్ ఉన్న ఫ్యామిలీ ఒక్కసారి రోడ్డు మీద పడ్డారు. కారణం ఏంటండి? ఆస్తి తగాదాలే కదా, డబ్బులే కదా.
అంటే ఇదే అంటారు. అవును.
ఆ డబ్బులకి వా మోహన్ బాబు గారు సంపాదించిన డబ్బులు కావచ్చు, లేదా వాళ్ళు సంపాదించిన డబ్బులు కావచ్చు, లేదా ఇంకెక్కడి నుంచి వచ్చిన సంపాదించిన డబ్బులైనా కావచ్చు, ఏదేమైనా సరే డబ్బులే. అది ఇన్స్టిట్యూట్ నుంచి కూడా కావచ్చు, ఈ డబ్బులు కూడా కావచ్చు. అది మనకి స్పెసిఫిక్గా తెలియదు కానీ ప్రతి దాంట్లో కూడా ప్రతి రూపాయలు కూడా ఈ ఈ ఈ పది పైసలు కూడా ఉంటుంది. ఈ విద్యానికేతన పది డబ్బులు కూడా ఉంటాయి. సో వాళ్ళ రెండో అబ్బాయి ఇంకాస్త మొహమాట పడుతూ మాట్లాడుతున్నాడేమో కానీ ఇంకొంచెం చేయాలనుకుంటే ఇంకా ఆయన దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. రెండో అబ్బాయి దగ్గర ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే అన్ని విషయాలు తెలిసి ఉంటాయి కదా.
మంచు మనోజ్ గారు అవును
సో ఇంకా కాస్త ఏదో అప్పుడప్పుడు అంటుంటే ఆయన మా నాన్నగారంటే ప్రాణం, అన్నయ్య అంటే కోపం, నాన్నంటే ప్రాణం ప్రాణం అంటుంటాడు కదా. సో ఆ మొహమాటంతో ఇంకా ఆయన కాస్త తక్కువ స్వరంతోనే మాట్లాడుతున్నట్టుంది కానీ ఆస్తుల విషయంలో ఆయన కనుక ఇంకా నోరు విప్పితే ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయి.
అంటూ ఉంటారు.
అది ఆయన ఆ డిసిప్లిన్లో ఇంకా చెప్పు అనుకున్నట్టుగానే ఆ డిసిప్లిన్ కొంత ఇంకా పాటిస్తున్నట్టున్నాడు ఆయన. ఒకవేళ అది కూడా ఆయన కూడా బయటకు వస్తే ఆయన దగ్గర కొంత సమాచారం ఉంటుంది. ఒకవేళ వాళ్ళ అన్న మీద ఇప్పటికే కనుక ఆయనకి నిజంగానే కోపం తగ్గకపోతే డైరెక్ట్ ఆయన వెళ్ళి కోర్టుకి అప్పచెప్పచ్చు. ఇవన్నీ
ఓకే, సో ఏం చెప్పాలనుకుంటున్నారు
ఏం చెప్పదలుచుకుంటే చెప్పచ్చు, అది వ్యాలిడ్ ఎవిడెన్సే కదా ఖచ్చితంగా.
సార్? మరి ఈ ఇష్యూ మీద manchu vishnu గారు స్పందించారు. సో అంటే వచ్చే వార్తలన్నీ వాస్తవం కాదు అని చెప్పేసి అని. సో మరి దీనిపైన ఏమంటారు?
వాస్తవం కాకపోతే అదృష్టమే కదండి, ఖచ్చితంగా మంచిదే కదా. వాళ్ళ కుటుంబానికి మంచిది, మోహన్ గారికి మంచిది, వాళ్ళ నాన్నగారికి కదా, మనకే మంచిది. ఒక మంచి నటుడికి ఈ చెడ్డ పేరు ఎందుకు వచ్చిందో మనం బాధపడతాం. కానీ ఈ వార్తలు అదేం పొగేం కాదు, కోర్టు వరకు వెళ్ళింది అది.
అవును.
ఏమండి, అలాగే పేరెంట్స్ కంప్లైంట్ వెళ్ళాయి, ఏ ఒక్కరి రూపాయి తీసుకున్నా సరే రసీదు అడుగుతారు కదా. సో అదనపు ఫీజులు కలెక్ట్ చేసిన విషయం ఒక కమిషన్ నిర్ధారించింది, నిర్ధారించి పెనాల్టీ వేసింది.
అవును,
పెనాల్టీ వేసిన తర్వాత ఆ పెనాల్టీ వీళ్ళు కట్టారు. ఇంకా అందులో అవాస్తవం ఎక్కడుంటుంది?
వాస్తవం.
సో ఆయన ఆయన తన ఇన్స్టిట్యూట్ గురించి ఆయన సమర్థించకపోతే నేను ఒప్పుకుంటారు ఓపెన్గాను? అదండి, ఖచ్చితంగా వాస్తవం ఉంటుంది.
ఓకే సార్, మోహన్ బాబు గారు యూనివర్సిటీ మీద ఎందుకు ఇంత ఇష్యూ జరిగింది అనే దాని మీద అయితే మాకు చెప్పారు. నమస్తే.
నమస్తే.